కాకపోతే ఎన్నో రోజు వీడియో చేస్తున్నాం ఇవాళ?
<laughs> నాకు జ్ఞాపకం లేదు జగన్.
యాక్చువల్గా 16 రోజు వీడియో చేస్తున్నాము. So it is above half way mark. అంటే మనం so ఒక్కొక్క రోజు చేస్తే అప్పుడే హాఫ్ వే మార్క్ వచ్చాము.
Oh wow, that's nice.
సో ఈ వీడియో ఒకవేళ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా అసలు ఏం చేస్తున్నాము అని వాళ్ళకి ఒక క్వశ్చన్ ఉంటే, మనం కన్వర్జేషనల్గా how to win friends and influence people, Dale Carnegie బుక్ని 30 డే నగెట్స్ని మనం కన్వర్జేషన్ అది తెలుగులో మాట్లాడుకుంటున్నాము.
అవును అవును.
సో మనం 2 వీక్స్ కంటెంట్ ఆల్రెడీ కవర్ చేసాము. ఫస్ట్ వీక్ ఏమో fundamental techniques in handling people.
ఓకే.
Okay, ఇదంతా మనం మాట్లాడేసుకున్నాం ఆల్రెడీ.
అవును
తర్వాత నెక్స్ట్ వీక్లో 6 ways to make people like you. So ఇదంతా బీ అదర్స్, have empathy, ఇవన్నీ ఈ పాయింట్స్ మాట్లాడేసుకున్నాం కదా. ఇప్పుడు మనం ఇప్పుడు వీక్ 3కి వచ్చాము.
అవును.
వీక్ 3లో ఫస్ట్ డే టాపిక్ ఏంటో కొంచెం చదువుతావా? ఆ టాపిక్ ఏంటో?
The only way to get the best of an argument is to avoid it. బాగుంది. Refrain from arguing today, even if you feel strongly.
So urge to argue అనేది చాలా మంది దగ్గర ఉంటుంది. ఎందుకంటే ఇన్స్టింక్టివ్గా అవతల వాళ్ళు చెప్పిన దాంట్లో మనకి తప్పులు కనబడతాయి కాబట్టి వెంటనే మనం దాన్ని డిసగ్రీ చేసి ఆర్గ్యూ చేద్దాం అనుకుంటాం. కానీ ఏమవుతుందంటే ఆర్గ్యుమెంట్ మీద కొంచెం కొన్ని బొమ్మలు పెట్టాను ఇక్కడ. Okay,
Okay.
argument is different from agreement.
<laughs>
So it is important to see what's the points of agreement. Even though there are differences, there will be points of. ఇప్పుడు హస్బెండ్ అండ్ వైఫ్లోనే అగ్రిమెంట్స్ ఎక్కువ ఉంటాయా, ఆర్గ్యుమెంట్స్ ఎక్కువ ఉంటాయా?
ఆర్గ్యుమెంట్స్ ఎక్కువ ఉంటాయి.
కానీ అగ్రిమెంట్ అయితే ఒకటి ఉందా?
అవును
అగ్రిమెంట్ కూడా ఒకటి ఉంటుంది కదా. సో మనం దేన్ని ఫోకస్ చేస్తాము అన్న ఒక పాయింట్ నీకు తెలుసు కదా.
అవును.
తెలుగులో కొరాలో నేను చాలాసార్లు రాస్తుంటాను, నువ్వు సర్లే అది రాస్తే ఎవరు చూస్తారులే అని అంటుంటావు. అది కరెక్టే అవ్వచ్చు. కానీ నేను ఒకసారి ఎక్కువగా వాదన చేస్తుండగా అది ఎంతో కాలం కొనసాగితే అది వేదననే మిగులుస్తుంది అని ఏదో కొంచెం తెలుగులో రాస్తే ఒక ఆయన ఎంతో స్పందించాడంటే, ఆయన నేను చాలా టైం వేస్ట్ చేసుకున్నానండి, ఎంతో మంది మూర్ఖులతో వాదించారండి అంటూ. అంటే బేసిక్ అది నేను చెప్పలేదు, ఆయన కనెక్ట్ అయ్యాడు బేసిక్గా.
ఓకే. ఆయన కరెక్ట్ అయ్యాడు.
So the only way to get best out of an argument is to avoid it, even if you feel very strongly అని పాయింట్ కదా.
యా, బాగుంది.